నమస్కారం, PSSM సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. సూర్యాపేటలోని శివసాయి పిరమిడ్ ట్రస్ట్ ధ్యాన మందిరంలో ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం. సత్యసాయి జిల్లాలోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో సామూహిక ధ్యానం సజ్జన సాంగత్యం. విజయవాడలో ఘనంగా అహింస మహాకర్ణ శాకాహార ర్యాలీ. వరంగల్లోని రామ్కీ కమిటీ హాల్లో ఘనంగా 41 రోజుల ధ్యాన శిక్షణ తరగతులు. చిత్తూరు జిల్లా బంగారుపాల్యం మండలం వెంకటాపురం గ్రామంలో ఘనంగా భగవద్గీత సప్తాహ కార్యక్రమం. నెల్లూరు జిల్లా వింజమూరు మండలంలోని జూనియర్ కాలేజ్లో 12-21 అసెన్షన్ పోర్టల్ యాక్టివేషన్ మెడిటేషన్. ఇక వివరాల్లోకి వెళ్తే, శ్వాస మీద ధ్యాసతోనే ఆరోగ్యం రక్షణగా ఉంటుందని శ్రీ శ్రీ సంత్ సదానందగిరి మహారాజ్ తెలిపారు. సూర్యాపేట జిల్లా కేంద్రంలోని జమ్మిగడ్డలో గల శివసాయి పిరమిడ్ ట్రస్ట్ ధ్యాన మందిరంలో ఆయన జ్ఞాన సందేశం ఇచ్చారు. యోగా నియమాలు అష్టాంగ మార్గం ద్వారా పొందే ఫలితాలు శ్వాస మీద ధ్యాస ద్వారా పొందవచ్చునని తెలిపారు. మతం, కులం, ధనిక, పేద, స్త్రీ, పురుష అనే భేదం లేకుండా ప్రతి ఒక్కరూ ధ్యానం చేస్తూ ఆరోగ్యముక్తిని పొందవచ్చని వివరించారు. అనంతరం బ్రహ్మర్షి పితామహ పత్రీజీ ఫోటోను ధ్యానులందరికీ స్వామీజీ చేతుల మీదుగా అందజేశారు. ఆ తర్వాత శివసాయి ట్రస్ట్ సభ్యులు స్వామిని ఘనంగా సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు కోటగిరి రాధాకృష్ణ, పిరమిడ్ ట్రస్ట్ అధ్యక్షురాలు తోట నాగమణి, ప్రధాన కార్యదర్శి గుండా వెంకటేశ్వర్లు, కోశాధికారి చందా విశ్వనాథం, జిల్లా అధ్యక్షులు కక్కిరేణి రవిచంద్ర తదితరులు పాల్గొన్నారు.
నిజానికి మన చుట్టూ, ఈ భూమండలం చుట్టూ, ఈ గెలాక్సీ చుట్టూ కూడా వ్యాపించి ఉన్నటువంటి ఆది పరాశక్తి ఏదైతే ఉందో దాన్ని ఈరోజు ఇంగ్లీష్ వాళ్ళు అదేందో కాస్మిక్ ఎనర్జీ అని పేరు పెట్టి, మొత్తానికి మనకు తెలియని ఒక అద్భుతమైన శక్తి ఉంది. మనలో అనేక మంది ఉన్నారు. బయటి దొంగలను గుర్తించి కొట్టచ్చు, బయటి శత్రువులను గుర్తించి ఓడించి, యుద్ధంలో ఓడించి కొట్టవచ్చు.
ధర్మవరం పిరమిడ్ సొసైటీ ఆధ్వర్యంలో సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం సంజయ్ నగర్లోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో సామూహిక ధ్యానం సజ్జన సాంగత్యం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా senior pyramid master Kashi Vishwanath ధ్యానులకు జ్ఞానబోధ చేశారు. మాస్టర్ నుంచి గ్రాండ్ మాస్టర్గా ఎదగాలంటే బ్రహ్మర్షి పత్రీజీ దివ్య లక్షణాలు పెంపొందించుకోవాలని సూచించారు. సేవే పరమావధిగా జీవించడం నేర్చుకుంటే ప్రతి ఒక్కరూ గ్రాండ్ మాస్టర్ అవుతారని తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
ధ్యానం చేయడం, దాని ద్వారా వచ్చిన అనుభవాలు పంచుకుంటే ఆటోమేటిక్గా ప్రతి ఒక్కరూ గురువులే. పిరమిడ్ సొసైటీలో ఉండేవాళ్ళు ప్రతి ఒక్కరూ గురువులే, ఎవరూ శిష్యులు లేరు ఇక్కడ. ఇది శిష్యులు తయారు చేసే సొసైటీ కాదు అని పత్రీజీ గారు స్వయంగా చెప్పారు. పిరమిడ్ ఆదర్శ సూత్రాల్లో ఇది గురువులు తయారు చేసే సొసైటీ.
ఈ సొసైటీలో మనమంతా ఇంకా పరమ గురువులు కావాలి అంటే మన జీవితంలో ఇంకా ఇంకా వాత్సల్యము, కృతజ్ఞత, ఎరుక, ఉపేక్ష, స్వేచ్ఛ, ఇలా అద్భుతమైన లక్షణాలన్నీ ఇంకా ఇంకా పెంచుకునేవాలే.
వరంగల్ పట్టణంలోని రామ్కీ కమిటీ హాల్లో senior pyramid master Anand Dalia ఆధ్వర్యంలో 41 రోజుల ధ్యాన జ్ఞాన శిక్షణ తరగతులు ఘనంగా జరుగుతున్నాయి. ఈ కార్యక్రమంలో 22వ రోజు సీనియర్ పిరమిడ్ మాస్టర్ వేదాంతం శ్రీదేవి చే ధ్యానం సజ్జన సాంగత్యం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ధ్యానులకు చక్కటి జ్ఞాన సందేశాన్ని అందించారు. అందరినీ ప్రేమించాలని, అందరూ నావారే అనే స్వభావం కలిగి ఉండాలని సూచించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్లు ఆనంద్ దాలియా, మాధురి దాలియా, దినేష్ దాలియా, వేదాంతం శ్రీదేవి, వక్లాదేవి, విజయ, అంజలి 100 మంది వరకు ధ్యానులు పాల్గొన్నారు.
అందరిని నాది అనుకునే స్వభావం అనుకుంటే అందరి లోపల ఆనందమే ఉంటుంది. ఇక్కడ ఎవ్వరు పనికిరాని వాళ్ళు, వేస్ట్ ఫెలోస్, లేకపోతే నచ్చని వాళ్ళు అంటూ ఉండొద్దు. మనం విశ్వంలో అందరూ ఆత్మస్వరూపులు. ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేయడానికి వచ్చు. ఏ పువ్వు ఏ పువ్వుతో పోలుస్తావు? ఏ పువ్వు ఆ పువ్వు ఆనందం కదా. ఈ పువ్వు ఈ పువ్వు, ఈ పువ్వు ఈ పువ్వు, ఆ పువ్వు ఆ పువ్వు, ఆ పువ్వు ఆ పువ్వే. ఓ పువ్వుకు పూలు పోలిస్తే ఏమైంది? నీకు అంతు చిక్కదు. ఎందుకు అని అనకు. ఎందుకు అనేది నువ్వు జీవితంలో తీసేస్తే నువ్వు హాయిగా ఉంటావు. ఇంకొకటి బాగా చూడండి.
చిత్తూరు జిల్లా బంగారుపాళ్యం మండలం వెంకటపురం గ్రామంలో భగవద్గీత సప్తాహ కార్యక్రమం విజయవంతంగా నిర్వహిస్తున్నారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో మూడవ రోజు భగవద్గీత ప్రవచకులు జీసీ బాలాజీ పాల్గొని ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. భగవద్గీత శ్లోకాల ద్వారా ధ్యానులకు చక్కటి భగవద్గీత జ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత యుయుత్సవః మామక పాండవాశ్చైవ కిము కుర్వత సంజయః. జయంతో ఎండ్ అవుతుంది. ధర్మంతో స్టార్ట్ అయిన ఈ శ్లోకము జయంతో ఎండ్ అవుతుంది. అంటే ధర్మమే జయిస్తుంది. నిదానమైన నిదానమైన ధర్మమే జయిస్తుంది. ధర్మానికి జయం కలుగుతుంది. అందరూ చెప్తా ఉంటారు సనాతన ధర్మము అంటే వింటాం కదా, సనాతన ధర్మంలో మనం ఇలా ఉండాలి. అసలు ధర్మం అంటే ఏమి? ధర్మం అంటే ఏమి అంటే మానవుని యొక్క ధర్మము వేదాల్లో చెప్పింది 4 రకాలుగా చెప్పారనమాట. దీనికి ధర్మం అంటే ఏమి అంటే, ధర్మము అంటే ఫస్ట్ దీన్ని 4గా విభజించారు. ఈ ధర్మం అంటే ఏమి?
నిన్న కూడా మనము దీన్ని చెప్పుకున్నాము, కానీ అది వేరే విధంగా చెప్పుకున్నాము. కానీ ఇక్కడ సనాతన ధర్మము, మన సాంప్రదాయము అని చెప్తా ఉంటారు. సనాతన ధర్మం, ఈ ధర్మాన్ని వేదాల్లో 4 రకాలుగా మనకి చెప్పారు.
విజయవాడ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ ఆధ్వర్యంలో విజయవాడలో 108 రోజుల అహింస మహాకర్ణ మహాయజ్ఞ మహాశాకాహార ర్యాలీ ఘనంగా జరుగుతోంది. ఈ కార్యక్రమంలో 23వ రోజు గవర్నమెంట్ ప్రెస్ ముత్యాలంపాడు వద్ద నుంచి ర్యాలీని ప్రారంభించి అనంతరం మధురానగర్ 6, 7 వీధుల మీదుగా పార్కు వీధి పరిసర ప్రాంతాల్లో ఎంతో అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. అలాగే 24వ రోజు కండ్రికా త్రినాథ స్వామి హోటల్ దగ్గర నుండి సుబ్బారెడ్డి స్కూల్ రోడ్డు, సచివాలయం రోడ్డు, కండ్రికా మెయిన్ రోడ్డు పరిసర ప్రాంతాల్లో శాకాహార ర్యాలీ అద్భుతంగా నిర్వహించారు. అనంతరం ప్రజల్లో శాకాహారంపై అవగాహన కల్పించారు.
శరీరానికి త్వరితగతిన శక్తినిచ్చే ఆహారం, మానవుడి యొక్క శరీరానికి త్వరితగతిన శక్తినిచ్చే ఆహారం, ప్రకృతి మానవుడికి నిర్దేశించిన ఆహారం, పోషక విలువలు మెండుగా ఉన్న ఆహారం, మూల కుటుంబ కనకదుర్గమ్మ తల్లి మానవుడికి నిర్దేశించిన ఆహారం, బంగారమ్మ తల్లి మానవుడికి నిర్దేశించిన ఆహారం, పోలేరమ్మ తల్లి మానవుడికి నిర్దేశించిన ఆహారం. తిందాం తిందాం, ప్రేమను చాటుదాం, ప్రేమను చాటుదాం, మన మంచి ఆహారం, మానవుల ఆహారం, మన మంచి.
నెల్లూరు జిల్లా వింజమూరు మండలం వైఆర్జేసీ ఇంటర్మీడియట్ కళాశాలలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ పద్మ ఆధ్వర్యంలో 1221 అసెన్షియల్ పోర్టల్ యాక్టివేషన్ మెడిటేషన్ కార్యక్రమం. ఈ సందర్భంగా పిరమిడ్ మాస్టర్ పద్మ విద్యార్థులకు 1221 అసెన్షియల్ పోర్టల్ యాక్టివేషన్ మెడిటేషన్ అంటే ఏమిటి అనే విషయం గురించి చక్కగా తెలియజేశారు. అనంతరం అందరి చేత 1221 అసెన్షియల్ పోర్టల్ యాక్టివేషన్ మెడిటేషన్ చేయించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు ఎంతో ఉత్సాహంగా పాల్గొని ధ్యాన సాధన చేశారు.
మెల్లిగా రెండు చేతులు విడదీసి మన కళ్ళ మీద ఉంచుకుందాం. చేతులు రుద్దొద్దు, కళ్ళు తెరవద్దు. నెమ్మదిగా రెండు చేతులు వేలు తీసి మీ కళ్ళ పైన పెట్టుకోండి. చేతుల ద్వారా తీసుకున్న శక్తినంతా మన శరీరం లోపలికి పంపించాలి. 5, 4, 3, 2, 1. నెమ్మదిగా మీ రెండు అరచేతులు చూస్తూ నవ్వుతూ కళ్ళ తెరుద్దాం. ఒకసారి ధ్యానానికి చప్పట్లు. ధ్యానం.
సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం గొట్లూరు గ్రామంలోని శ్రీ నీలకంఠేశ్వర పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం విజయవంతంగా జరిగింది. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ జనార్దన్ రావు పాల్గొని ధ్యానులకు జ్ఞాన సందేశం అందించారు. దత్తాత్రేయ బోధనలు చక్కగా వివరించి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
ఎందులో తిరిగినా కూడా అది శుభ్రంగా ఉంటుంది, శుచిగా ఉంటుంది. మనం కూడా అలాగే ఉండాలని తెలుసుకున్నాను అని చెప్పి ఆ యొక్క రాజుకు ఈ యొక్క దత్తాత్రేయుడు చెప్పినాడంట.
అది 15వ దాని నుంచి నేర్చుకున్నటువంటి జ్ఞానం. ఇక 16వది పసిబిడ్డ నుంచి నేర్చుకున్నట, ఒక చిన్న పాప నుంచి కూడా జ్ఞానం నేర్చుకున్నట. అది ఏంటంటే దత్తాత్రేయుల వారికి పసిబిడ్డ కూడా గురువే. బిడ్డ ఏ మాయ, ఏ మర్మము, ఎలాంటిది కూడా పెట్టుకోదు, కల్మషం లేకుండా ఉంటుంది. ఆ యొక్క చిన్న బిడ్డ పెద్ద పెరిగిన తనతోనే మనకు అన్ని కల్మషాలు, కుట్రలు, కుతంత్రాలు, మోసాలు, వేషాలు ఇవన్నీ పెద్ద పెరిగినాకనే వచ్చేది.
గుంటూరు జిల్లా పొన్నూరు గ్రామంలో 41 రోజుల ధ్యాన శిక్షణ తరగతులు విజయవంతంగా నిర్వహిస్తున్నారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో 27వ రోజు సీనియర్ పిరమిడ్ మాస్టర్ లలితాంజలి పాల్గొని ధ్యానులకు ధ్యాన సాధనపై చక్కటి అవగాహన కల్పించారు. ధ్యానం విశిష్టత, ధ్యానంతో చేకూరు ప్రయోజనాల గురించి చక్కగా తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. పిరమిడ్ మాస్టర్లు కుమారస్వామి, రాధారాణి నిర్వహణలో ఈ కార్యక్రమం అద్భుతంగా జరిగింది.
డబ్బులు ఖర్చు అవుతున్నాయా, లేకపోతే మనం పరమాత్ముడికి ఏమైనా పైన కట్టాలా? మధ్య ముందు కూడా ఆ పుట్టినప్పుడు నవ్వాము, మళ్ళీ నవ్వటమే మర్చిపోయాము మనం. ఆ పెదవులు ఇచ్చుకుంటే ఏమవుతుంది? చక్కగా అందరికి కూడా నవ్వులు చిరునవ్వులు షేర్ చేస్తాము. సరే, ఫస్ట్ వచ్చేసి భౌతిక ఆనందము. భౌతిక ఆనందం అంటే ఏంటంటే మనకి అప్పటికప్పుడు కలుగుతుంది ఆనందం. భౌతిక స్థితులు అంటే చక్కగా ఇప్పుడు ఎవరైనా సార్ మీ డ్రెస్ చాలా బాగుంది, సూపర్గా ఉన్నారు మీరు, అదే భౌతిక స్థితి. అవునా, నేను అంత అందంగా ఉన్నానా, అంత బాగున్నానా అని మనల్ని మైమరిపింపజేస్తుంది కాసేపు.
వీరవాసరం మండలం పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ ఆధ్వర్యంలో పశ్చిమ గోదావరి జిల్లా చింతలకోటి గరువు గ్రామంలో గల శ్రీ ఉమా చంద్రశేఖర స్వామి ఆలయ ప్రాంగణంలో ఉచిత ధ్యాన శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ శ్రీనివాసరావు పాల్గొని జ్ఞానబోధ చేసి ధ్యాన శిక్షణ ఇచ్చారు. మాట వజ్రం కన్నా పదునైనదని, మాటను అవసరమైనప్పుడే మాట్లాడాలని సూచించారు. ధ్యాన సాధనతో మన ఆలోచనలు, ప్రవర్తనలో మార్పు వస్తుందని తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో పిరమిడ్ మాస్టర్లు వెంకట్రామయ్య, ఇర్రింకి రంగదాస్, నరసింహారావు, నాని, వెంకటేశ్వరరావు, హనుమంతు తదితరులు పాల్గొన్నారు.
అంటే మన ఆలోచన మారాలి, మన ప్రవర్తన మారాలి, మన తీరు మారాలి. ఇవన్నీ మారాలంటే ధ్యాన సాధన గట్టిగా చేయాలి. వాళ్ళు ఏమి ఇబ్బంది పెట్టకండి, మీ వాళ్ళ పని అంతా అయిపోయి వాళ్ళకి అప్పచెప్పేశాక మీరు ఇంటిగా ధ్యానం చేసుకోండి. చక్కగా ఫ్యాన్ వేసుకుని హాయిగా సుఖాసనంలో కూర్చుని ఏదైనా భగవంతుడి నామం కానీ జపం కానీ ఏదో ఒకటి భగవంతుడి ఏదైనా పెట్టి, లేకపోతే ప్యూర్ మ్యూజిక్ ఏదైనా పెట్టి కృష్ణుడు అవన్నీ పెట్టి ధ్యానం చేసుకోండి. ధ్యానం చేసుకుని పొద్దున్న సాయంత్రం వీలు కుదిరితే మధ్యాహ్నం కూడా మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి కేకేసి, అమ్మ మీరు ధ్యానం చేసుకోండి, మేము ఇలాగా 3 నెలలు ధ్యానం చేస్తాం, మాకు ఆరోగ్యంగా ఆనందంగా మీరు కూడా రండి అని వాళ్ళు కూడా చెప్పండి. పంచితే పెంచబడదు, దాచుకుంటే దోచపడతారు.
మీరు ఇలా చేయడం వల్ల మీరు కూడా మంచి కర్మలు చేస్తారు. ఎందుకంటే భగవద్గీతలో అదే చెప్పాడు.
ధర్మవరం పిరమిడ్ సొసైటీ ఆధ్వర్యంలో సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం సంజయ్ నగర్లోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ మున్ని పాల్గొని ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యాన విశిష్టత, ధ్యానం చేస్తే కలిగే లాభాల గురించి చక్కగా వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు. అనంతపురం జిల్లా తాడిపత్రిలోని విఘ్నేశ్వర పిరమిడ్ ధ్యాన కేంద్రంలో ఆగస్టు 24న ఉచిత ధ్యాన ఆత్మజ్ఞాన శిక్షణ శిబిరం నిర్వహించనున్నారు ధ్యాన కేంద్రం నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా బ్రహ్మర్షి తట్టవర్తి వీరరాఘవరావు పాల్గొని జ్ఞాన సందేశం ఇవ్వనున్నారు. ఈ కార్యక్రమం ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు కొనసాగనుంది. ఈ కార్యక్రమంలో పాల్గొనే వారికి మధ్యాహ్నం ధ్యాన ప్రసాదం అందించనున్నట్లు కార్యక్రమ నిర్వాహకులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు. PMC ప్రేక్షకులకందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి PSSM సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రిజీకి ప్రతిరూపమైన PMC ప్రతిక్షణం సత్యదర్శనం.